Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో ఈ 2026లో ఫస్ట్ మంత్లో ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ని ఇస్తున్నారు, ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు ఈ ఇయర్లో అనేది చూద్దాం. ఓకేనా? ఈ ఇయర్ ఫస్ట్లో మీకు ఏంజల్స్ నుంచి ఎలాంటి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి, ఎలాంటి గైడెన్స్ రాబోతున్నాయి అనేది ఈ రీడింగ్లో చూద్దాం. ఓకేనా? జై శివశక్తి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. Ask your angels. Okay, ఇక్కడ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే, మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు పడుకునే ముందు ఏంజల్స్ని అడగమంటున్నారు. ఓకే, మీ డౌట్ క్లారిఫై చేయడానికి ఏంజల్స్ మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తారు. ఓకే, మీరు ఎప్పుడైతే బెడ్ మీదకి వెళ్ళి నిద్రపోతూ ఉంటారో ఆ ముందు ఒక 15 మినిట్స్ ముందే, లేకపోతే హాఫ్ అన్ అవర్ ముందు మీ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే డౌట్స్ ఉన్నాయో, ఈ డౌట్స్ని, ఈ కోరికల్ని తీర్చమని ఏంజల్స్కి మీరు ప్రార్థన చేయండి. ఓకే, ఆస్క్ your angels. డెఫినెట్గా మీ క్వశ్చన్స్ని, మీ కోరికల్ని, మీ డౌట్స్ని ఏంజల్స్ని అడగండి. Okay, letting go. Angels ఇక్కడ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే లెట్టింగ్ గో. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని, ఎవరైతే మీతో నెగిటివ్ రిలేషన్స్లో ఉన్నారో ఆ నెగిటివ్ రిలేషన్స్ని కానీ, మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని కానీ లెట్టింగ్ గో చేయండి. అంతేకాదు, ఎవరితో అయినా సరే ఎలాంటి గొడవలు ఉన్నా కూడా, ఎవరితో అయినా సరే మనస్పర్ధలున్నా వాటిలన్నింటినీ లెట్టింగ్ గో చేయండి. మీ మనసుని, మీ మైండ్ని చాలా ప్రశాంతంగా ఉంచుకోండి. ఓకేనా? నెగిటివ్ ఎనర్జీస్తో మీ మైండ్ని ఖరాబ్ చేసుకోవద్దు, మీ మనసుని ఖరాబ్ చేసుకోవద్దు. ఓకేనా? నెగిటివ్ ఎనర్జీస్ని రిలీజ్ చేయండి, నెగిటివ్ రిలేషన్స్ని రిలీజ్ చేయండి. Okay, letting go meaning abundance. మీ లైఫ్లో డెఫినెట్గా అబండెన్స్ అనేది రాబోతుంది. అది ఒక కెరియర్ పరంగా కానీ, మీరు కెరియర్ పరంగా మీరు వెయిట్ చేస్తున్నారా, ఫైనాన్షియల్ పరంగా నేను సెటిల్ అవ్వాలి ఈ ఇయర్ అని, డెఫినెట్గా జాబ్ కోసం వెయిట్ చేస్తున్నా, కెరియర్ పరంగా సెటిల్ అవ్వాలని బిజినెస్ స్టార్ట్ చేసిన, ఏ విషయంలో అయినా రిలేషన్ పరంగా మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని మీరు కోరుకుంటున్నా, ఏ విషయంలో అయినా సరే మీ లైఫ్లోనికి అబండెన్స్ అనేది రాబోతుంది. అది రిలేషన్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, ఏ విషయంలో అయినా సరే మీరు ఏదైతే కోరుకుంటున్నారో డెఫినెట్గా అబండెన్స్ అనేది మీ లైఫ్లోనికి రాబోతుంది. మీకు ఏంజల్స్ బ్లెస్ చేస్తున్నారు.
Within the next few weeks. కొంతమందికి ఈ అబండెన్స్ అనేది కొన్ని వీక్స్లోనే, కొన్ని వారాల్లోనే రాబోతుంది. అది హెల్త్ ఎవరికైనా బాగాలేదనుకోండి, మీ హెల్త్ హీల్ అయిపోతుంది త్వరగా. అది కూడా హీల్ అవ్వటం కూడా ఒక అబండెన్స్ మన లైఫ్లో. ఓకే, ఇప్పుడు కెరియర్ పరంగా మీరు జాబ్ కోసం వెతుకుతున్నారనుకోండి, డెఫినెట్గా మీకు జాబ్ దొరుకుతుంది, అది కూడా మీ అబండెన్స్. సారీ, అండ్ కెరియర్ పరంగా అయిపోయింది, హెల్త్ పరంగా అయిపోయింది, ఇంకా రిలేషన్ పరంగా మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారా, అండ్ మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారా, డెఫినెట్గా మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ వస్తుంది. అది కూడా మీ లైఫ్లో ఒక అబండెన్సే. ఓకే, డెఫినెట్గా మీ లైఫ్లోనికి అబండెన్స్ అనేది రాబోతుంది. అది కూడా within the next few వీక్స్లో అనేది రాబోతుంది. No need to worry. మీరు ఏ విషయంలో ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎమోషనల్ అవ్వటము, బాధపడటము, ఇలా మీరు అంత బాధపడకండి. మీరు ప్రేయర్స్ చేయండి, మెడిటేషన్ చేయండి, డివైన్కి కనెక్ట్ అవ్వండి. మీకు ఏది కావాలో అది ఏంజల్స్ని అడగండి. ఓకే, మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని, నెగిటివ్ థింకింగ్స్ని, నెగిటివ్ రిలేషన్స్ని మీరు పూర్తిగా లెటింగ్ గో చేసేయండి, అంటే రిలీజ్ చేసేయండి మీ లైఫ్ నుంచి. ఓకే, డెఫినెట్గా మీ లైఫ్లోనికి ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీస్ని, నెగిటివ్ థింకింగ్స్ని, నెగిటివ్ రిలేషన్స్ని మనం ఎప్పుడైతే రిలీజ్ చేస్తామో మన లైఫ్ నుంచి, అప్పుడు డెఫినెట్గా మనం అబండెన్స్కి అట్రాక్ట్ అవుతాం. డెఫినెట్గా అబండెన్స్కి అట్రాక్ట్ అవుతాం. సో డెఫినెట్గా ఏ విషయంలో అయినా సరే, మీరు కెరియర్ పరంగా వెయిట్ చేస్తున్నారా, జాబ్ పరంగా వెయిట్ చేస్తున్నారా, హెల్త్ పరంగా వెయిట్ చేస్తున్నారా, అండ్ రిలేషన్ పరంగా వెయిట్ చేస్తున్నారా, ఏ విషయంలో మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నారో మీ లైఫ్లో సక్సెస్ కోసం, అబండెన్స్ కోసం, డెఫినెట్గా మీ లైఫ్లో అబండెన్స్ అనేది వస్తుంది. Happiness, healing, money, growth, okay, abundance. So అది కూడా నెక్స్ట్ ఇది కూడా ఎప్పుడు within the next few వీక్స్లో ఈ అబండెన్స్ అనేది రాబోతుంది. Okay, and no need to worry. మీరు ఏ విషయంలో కూడా అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు, అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఓకేనా అని ఏంజల్స్ చెప్తున్నారు. Take action. మీరు ఏ విషయంలో అయినా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? మీ రిలేషన్ విషయంలో కానీ, మీ పర్సన్ కోసం మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్స్ చేయట్లేదు, ఓకే, మీరే కమ్యూనికేషన్ చేసి మీ పర్సన్తో క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారా? ఓకే, తీసుకోండి, టేక్ యాక్షన్. లేదు జాబ్ పరంగా ఏదైనా ప్లేస్ వెళ్ళాలనుకుంటున్నారా, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే ఎవరినైనా ఏదైనా హెల్ప్ అడగాలనుకుంటున్నారా? ఓకే, ఏదైనా సరే టేక్ యాక్షన్. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఈ విషయంలో నేను ఇది చేయాలనుకుంటున్నాను అని మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో టేక్ యాక్షన్ చెప్తున్నారు ఇక్కడ.
In the near future మీ లైఫ్లో ఇవన్నీ జరగటానికి, మీ లైఫ్లో అబండెన్స్ రావటానికి, హ్యాపీనెస్ రావటానికి, మీ లైఫ్లో మీ పర్సన్ తిరిగి రావటానికి, మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి కొంచెం ఇన్ the near future కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చెప్పారు కదా, within the next few weeks చెప్పారు. కొన్ని వారాల్లో మీ లైఫ్లో అబండెన్స్ రాబోతుంది. మీరు అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా ఇన్ the near ఫ్యూచర్లో మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి. యాక్షన్, ఒకవేళ మీ పర్సన్ మీ గురించి యాక్షన్ తీసుకోవట్లేదు అంటున్నారా, అలా ఆలోచిస్తున్నారా, బాధపడుతున్నారా? సో ఇక్కడ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే ఇన్ the near ఫ్యూచర్లో మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకుంటారని కూడా ఇక్కడ మనకి ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. ఓకే, ఎవరి పర్సన్ అయితే ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదో ఆ పర్సన్ త్వరలోనే యాక్షన్ తీసుకుంటారు అని ఇక్కడ మనకి ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. ఓకే, రొమాన్స్ డెఫినెట్గా రొమాన్స్ డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి రాబోతున్నారు. డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ జరుగుతుంది. ఇన్ the near ఫ్యూచర్లో మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకుంటారు. ఈ రిలేషన్లో రీయూనియన్ అనేది జరిగి తీరుతుంది. ఇది మీకు ఏంజల్ ఇస్తున్న guidance. Okay, not the right time, ఇప్పుడైతే రైట్ టైం కాదు, కొంచెం వెయిట్ చేయాలి అని చెప్తున్నారు. ఓకేనా?